నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు లౌక్యం లేని జ్యోతిష్కుడు. వినిపిస్తున్నది మీ విజయ్ భాస్కర్. అక్బర్ దగ్గర మంత్రిగా ఉన్న బీర్బల్ చాలా తెలివిగలవాడు. ఒకరోజు అక్బర్ గారికి తన పళ్ళు అన్నీ రాలిపోయినట్లు కల వచ్చింది. మరునాడు ఆస్థాన జ్యోతిష్యుణ్ణి పిలిచాడు. అతనికి తన కలను గూర్చి చెప్పి ఫలితం చెప్పమన్నాడు. జ్యోతిష్యుడు తన గ్రంథాలు తిరగవేసి తమ కళ్ళ ముందే తమ బంధువులు తమ పరివారము చనిపోతారని చెప్పాడు. చెడ్డ వార్త చెప్పినందుకు గాను పాదుషా కోపగించి అతన్ని చెరసాలలో వేయించాడు. ఇంతలో ఏదో పని మీద వెళ్ళి ఉండిన బీర్బల్ అక్కడికి వచ్చి సంగతి తెలుసుకుని అమాయకుడైన జ్యోతిష్యుణ్ణి విడిపించాలనుకున్నాడు. అక్బర్ దగ్గరికి వచ్చి, పాదుషా, మీ స్వప్న ఫలితం నేను మనవి చేసుకుంటాను అని వేళ్ళు లెక్కించి ఆకాశం వైపు భూమి వైపు కాసేపు చూసి, పాదుషా, తమ బంధువులు తమ పరివారము కంటే తమరు ఎక్కువ ఆయుర్దాయం కలవారు అని విన్నవించుకున్నాడు. ఇంత శుభఫలం చెప్పినందుకు ఏమి కావాలో కోరుకో అన్నాడు అక్బర్. ఆస్థాన జ్యోతిష్యుణ్ణి విడుదల చేయండి పాదుషా అని మనవి చేసుకున్నాడు బీర్బల్. విడుదలై వచ్చిన జ్యోతిష్యుణ్ణి పక్కకు పిలిచి, జ్యోతిష్యం చెప్పాలంటే ఒక్క శాస్త్రజ్ఞానమే చాలదు, కొంత లౌక్యం కూడా కావాలి. లౌక్యం లేని జ్యోతిష్యం వృధా అని మందలించి పంపించాడు బీర్బల్. సమాప్తం.